శ్రీ చైతన్య మహిళా డిగ్రీ కళాశాల యొక్క యాన్యువల్ డేస్ జరగడం జరుగుతుంది. దీనికి ఏసీపీ ప్రశాంత్ రెడ్డి గెస్ట్ గా రావడం జరిగింది. దీంతో పాటు మా కళాశాల చైర్మన్ వెంకటేశ్వర కుమార్ కూడా రావడం జరిగింది. నాతో పాటు మా కళాశాల ప్రిన్సిపల్ రాజు సార్, అలాగే మిగతా డైరెక్టర్ శివకుమార్ సార్, అలాగే మౌనిక, తిరుపతి తిరుపతి వీళ్ళందరూ రావడం జరిగింది. పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, భవిష్యత్తులో వాళ్ళకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏంది, అమ్మాయిలకు పడేటటువంటి ఇబ్బందులు ఏమైనా సమాజంలో, దాని గురించి వివరంగా చెప్పడం జరిగింది. దాంతో పాటు భవిష్యత్తులో కూడా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా కళాశాల వారు అందించడానికి ముందుకు వస్తున్నారని చెప్పడం జరిగింది. పిల్లలకు క్రీడలు, అలాగే సాంగ్స్, సంబంధించినటువంటి అన్ని పెట్టడం జరిగింది. ఎగ్జామ్స్ ప్రతిభ కనబరిచిన పిల్లలకు కూడా ప్రైజ్ చేయడం జరిగింది.
ఆరోహణ అనే రైజింగ్ టువర్డ్స్ సక్సెస్ ప్రోగ్రామ్ ద్వారా శ్రీ చైతన్య మహిళా డిగ్రీ కళాశాలలో యాన్యువల్ డే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం విద్యార్థులు గత వారం రోజులుగా అనేక క్రీడాంశాల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ట్రెడిషనల్ డే కూడా జరుపుకోవడం జరిగింది. వారిలో విద్యాపరంగానే కాకుండా అనేక రంగాల్లో, వివిధ రంగాల్లో కూడా వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది మా కళాశాల ద్వారా. మహిళలు ఏ విధంగా ఈ రోజులలో ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదో ఈ రోజు మన చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి ఆ, ప్రతాప్ రెడ్డి గారు, ఎస్పీ ప్రతాప్ సింగ్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ, వారి యొక్క ప్రేరణను తీసుకొని విద్యార్థులందరూ ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా భవిష్యత్తులో ఒక మంచి ఉన్నత స్థానాలకు ఎదగాలనే ఒక ఆశయంతోని ఈ రోజు ముందుకు సాగడం జరుగుతూ ఉన్నది.